ఇప్పుడు తండ్రి తల్లే కాదండి మన కోసం ఎదురు చూసేది, వీళ్ళిద్దరికంటే శ్రేష్టంగా యేసయ్య ఎదురు చూస్తాడు మన కోసం. ఖచ్చితంగా యేసయ్య ఎదురు చూస్తాడండి మన కోసం. ఇంకా ఎంత మంచోడో, నీకు కావాల్సినన్ని నేను చూసుకుంటాను, కొంచెం కొంచెం నాకు అందుబాటులోకి రా అయ్యా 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 అంటాడు. పొద్దున్నే నిద్ర లేవగానే కా తీరా నాకు సమయం అయ్యే కదా అంటాడు. మా అమ్మ కాదు, అమ్మ బంగారం ఒక గంట కూర్చోరా నా దగ్గర తల్లి, రోజు మొత్తానికి కావాల్సిన బలం ఇస్తానమ్మా నేను, నీ ముఖం చూసి సంతోషపడతా, నువ్వు నన్ను గౌరవించి నాకు సమయం కేటాయించి ఒక గంట పొద్దున్నే నా దగ్గర కూర్చుంటే నీతో మాట్లాడుకుంటానమ్మా, నేను మాట్లాడితే నీకు ఉపయోగం తల్లి, రోజు మొత్తానికి కావలసిన బలం అందుద్ది నీకు. శత్రువు చేతిలో పడవిక. నీ నీకు ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నా రోజుకి, నేనేగా ఇచ్చేది నీకు. నేను ముగించాను అనుకో, ఇక పెట్టేగా. ఏంటిది నేను ముగిస్తే ఇంకేంది? పరదేశులము ప్రియులరమన అని తీసుకెళ్ళి గుంటలో పెట్టడమేగా. మరి ఏ రోజుకి ఆ రోజు ఇరవై నాలుగు గంటలు ఎవరు ఇస్తుంది నీకు? నేనేగా. మరి నాకు పొద్దున్నే ఒక గంట ఇయటానికే మాయ రోగమా అని ఆయన అనలేదు, కానీ నేనంటన్నా పొద్దున్నే ఇరవై మూడు గంటలు తిను, ఒక్క గంట. నిద్ర లేవగానే చీపురు కట్టబట్టుద్ది ఒక ఆమె, దానికోసమే పుట్టినట్టు. సిగ్గు లేకపోతే సరి అనాలనిపించింది, నేను అనలే. ఛీ, నేను ఎందుకు అంటాను అట్లా? ఎవరు సిగ్గు వాళ్ళకి తెలియాలి. పొద్దున్నే లేచి ముందు ఏం చేయాలి? చీపురు కట్టలు, బ్రష్లు, న్యూస్ పేపర్లు, టీవీ ఛానల్ ఓపెన్ చేయటం కాదు. ప్రొద్దున్నే నిద్ర లేవగానే ముందు మోకాళ్ళు వేసి ఆయన ఆయనకెళ్ళి తిరగాలి. జీవన తొలి సంధ్య నీతోనే ఆరంభం, జీవనమలి సంధ్య నీతోనే అంతము, జీవన తొలి సంధ్య నీతోనే ఆరంభం, జీవనమలి సంధ్య
నీతోనే అంతము.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. పొద్దున్న ఒక గంట, సాయంత్రం పడకపోయేటప్పుడు మనసుంటే కాస్త మోకాళ్ళు వేసి కాసేపు అయ్యా అని గుర్తు చేయి. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? పొద్దున్నే లేచి గడుపుతారు, మధ్యాహ్నం లంచ్ బ్రేక్ ఉంటుంది, అంత తిని అప్పుడు కూడా అవకాశం దొరికితే పోయి మోకాళ్ళు వేస్తారు తండ్రి అని. ఎంత సంతోషపడతాడండి.
అంటే ఏంటంటే నువ్వు మోకాళ్ళేసి తండ్రి అన్నావంటే పలకరించినట్టు ఆయన్ని. ఆహా, నా బిడ్డ మళ్ళీ నన్ను గుర్తు చేసుకుంది అంటాడు, నా కుమారుడు మళ్ళా నన్ను గుర్తు చేసుకున్నాడు, వానికి ఏ కొంచెం ఖాళీ దొరికినా నా దగ్గరికే వస్తాడు, వానికి నేనంటే పిచ్చి అని ఎంత ముచ్చట పడతాడు నీ దేవుడు. నిజమా అబద్ధమా? మరి అది సాధన చేయాలి కదండి, న్యాయం కదండి. సృష్టికర్తకు ఆ మాత్రం టైం న్యాయం కదండి. కానీ ఎంతమంది ఆ న్యాయం ఫాలో అవుతున్నారండి? ఏమంటే అది ఫాలో అవ్వకపోతే మరి అన్యాయమే కదండి. చేయదగిన మేలు చేయకపోతే పాపమే కదండి. ఇట్లాంటి పాపాలు ఎన్ని ఉన్నాయండి? పుదీనాలోనూ సోపులోను సదాపాలోను దశమ భాగం ఇవ్వటం ఓకే, కానీ మీరు న్యాయంగా చేయటం లేదు, చాలా వరకు న్యాయాన్ని విసర్జిస్తున్నారు, నాకు బాధ కలుగుతుంది అంటున్నాడు. న్యాయం కావాలి.